హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? అందరూ బాగుండారా? నిన్నటి లాగ్ అండి, మంగళవారం రోజు తీసిన లాగ్ అయితే మీతో అయితే ఈ లాగు షేర్ చేసుకుంటున్నాను. అందరూ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఎలా ఉన్నాయో కామెంట్ కామెంట్ చేసి చెప్పండి, కామెంట్లో రాయండి. పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మంగళవారం రోజు పూజ అమ్మవారి దగ్గర, ఇంట్లోనే అమ్మవారి దగ్గర ఇలా పూజ చేసుకున్నాను. ఉదయాన్నే అయితే నిద్రలేసేసి ఇల్లు జిమ్మేసుకొని శుభ్రంగా వాకిలంతా కూడా శుభ్రంగా కడిగేసుకొని ముగ్గులు అయితే వేసేసుకొని మంగళవారం రోజు శుక్రవారం రోజు కొంచెం స్పెషల్గా అయితే చేసుకుంటానండి. నేనైతే ధూపాలు సాంబ్రాణి అవన్నీ కూడా వేసేసుకుంటాను మంగళవారం రోజు శుక్రవారం రోజు. అలాగా వేసుకుంటే చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. నెగిటివ్ అయితే అస్సలు ఉండదండి, అంత ఫాస్ట్గానే బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఉదయాన్నే అయితే పూజ అయితే ఇలా చేసుకున్నాను. నేనైతే కిచెన్ లేకైతే వచ్చేసానండి. కిచెన్ లేక వచ్చేసి టిఫిన్ అయితే చేయాలి, టిఫిన్ చేయాలి, వాళ్ళకి బాక్సులు పెట్టియాలి. మా పాపకు కూడా కాలేజీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. కాలేజీకి కూడా వెళ్ళాలి, ఇద్దరికి బాక్సులు పెట్టిచ్చేసేయాలి. నాకు ఉదయం నుంచి కూడా మధ్యాహ్నం రెండు గంటల దాకా అయితే పని అండి, చేస్తానే ఉండాల్సిందేను. కొంచెం సేపు కూడా కూర్చునే దానికైతే అస్సలు ఉండదండి. నైటే వచ్చేసి, నైట్ అంటే అదేనండి, తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేసాను. అప్పుడు కొంచెం బియ్యము మినపప్పు కొంచెం నానబెట్టేసుకున్నాను. మినప బోండాలు అయితే వేస్తామని. దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కూడా ఏమి కూడా ఇంట్లో అయిపోయాయండి. ఈ ఎండలకి దోశ ఇడ్లీ అస్సలు తినలేకపోతారు. కొంచెం పెరుగన్నం అలాంటివి తింటే బాగా సలవ చేస్తుంటుంది, బాగా దప్పి తప్పలు లేకుండా తింటే. కొంచెం గాలి కూడా ఎక్కువ తోలుతుంది, పరమట గాలి సెగొచ్చేస్తూ ఉందండి. అసలు చల్లంగానే అస్సలు ఉండటం లేదు. నిద్ర లేచిందంటే చాలు ఎండ బగబగ మండిపోతున్నాడు సూర్య భగవానుడు అయితే. ఎండ అయితే ఎక్కువ ఉందండి. టిఫిన్లు అయితే కొంచెం కట్ చేస్తున్నా కానీ ఇంట్లో వాళ్ళు తినరండి, పెరుగన్నం తినరు. నేను మా వారైతే తింటాము, పిల్లలు అయితే ఇద్దరు తినరండి. మినప బొండాలు వేస్తామని కొంచెం మినపప్పు కొంచెం బియ్యం వేసి పొద్దున్నే నానబెట్టేశాను. అది అయితే నానిపోయిందండి. రైస్ కుక్కర్లో అయితే రైస్ అయితే పెట్టేశానండి. కొంచెము వాళ్ళిద్దరి వరకేను అని చెప్పేసి కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు అవన్నీ కూడా సన్నగా కట్ చేసేసుకొని పిండి అయితే మిక్సీ పట్టేసుకున్నాను. జారుగా పట్టుకోకుండా కొంచెం గట్టిగా పట్టేసుకుంటే బోండాలు వేసుకుందానికి చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటాయండి ఈ బోండాలు.
దోస పిండితో అలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని అంతా బాగా మిక్సింగ్ బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టేసుకొని ఈరోజు కూర అయితే ఏం చేయనండి, లెమన్ రైస్ అయితే చేస్తాను. పులిహోర, నిమ్మకాయ పులిహోర చేస్తాను. నిమ్మకాయ పులిహోర అంటే ఇద్దరు చాలా ఇష్టంగా తింటారండి. మా బాబు అయితే అసలు తినడు, ఆ అబ్బాయికి మళ్ళీ చేయాలి. చేసేసి పని అంతా త్వర త్వరగా తొందర తొందరగా చేసేసుకొని ఒంటి గంటకల్లా, ఒంటి గంట ఒకటిన్నర రెండు గంటలకల్లా కూడా గుడికైతే వెళ్ళిపోవాలండి. మంగళవారం రోజు ఈరోజు అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాలి. చాలా రోజుల నుంచి అయితే వెళ్ళటం లేదండి. ఈ ఎండలకి, ఎక్కువ ఎండలకి కొంచెం దూరము వెళ్ళాలంటే చాలా కష్టమైపోతుందండి. అదే వర్షాకాలం అయితే ఈజీగా ఈజీగా వెళ్ళిపోవచ్చు. కొంచెం పిండి అయితే కలిపి పెట్టేసి పక్కన పెట్టేసాను. కొంచెం చట్నీ చేస్తున్నాను. కొబ్బరి, పచ్చిమిరపకాయలు, పల్లీలు అవన్నీ కూడా వేసేసి బొండాలకు చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అవన్నీ కూడా కోసేసి పక్కన పెట్టేసుకొని నిమ్మకాయలు కూడా కట్ చేసుకొని పులుసు కూడా కొంచెం పిండేసుకొని తర్వాత పులిహోరకాయ పోపు వేసేసుకుంటే తొందర తొందరగా అయిపోద్దండి. నిద్రలేస్తే వాళ్ళు స్నానాలు చేసేసుకోవటం, వాళ్ళు రెడీ అవ్వటం, నాకంటూ పనులు అంటే హెల్ప్ రారండి, నేనే చేసేసుకోవాలి. చట్నీ కోసమని అవన్నీ కూడా వేయించేసుకొని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. మిక్సీ జార్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. పోపు అయితే వేసేసుకున్నాను చట్నీకి, అవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. స్టీల్ బాండ్లండి, ఎక్కువ మంట పెట్టేసుకున్నాను. సన్న మంట పెట్టేసి వేగేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇదైతే పులిహోరకి కొంచెము వేరుశనగ పప్పులు పక్కనే వేయించేసుకొని పక్కన పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ పులుసులోనే వేసేసానంటే ఆ పప్పులు అయితే పుల్లగా అయిపోయి నోటికి బాగుండవు. అందుకే సపరేట్గా వేయించుకొని అయితే నేనైతే వేస్తాను. దీంట్లో వచ్చేసి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని కరివేపాకు వేసేసుకొని కొంచెం ఇంగువ, పసుపు అవన్నీ కూడా వేసేసుకొని బాగా దోరగా ఫ్రై చేసేసుకొని తర్వాత అయితే పులుసు అయితే పోసేస్తాను. నిమ్మకాయ పులుసు పోసేసిన తర్వాత కొంచెం సేపు ఒక రెండు పొంగులు రానిచ్చేసి పక్కన పెట్టేసేసుకుంటే చల్లారిన తర్వాత రైస్లో అయితే కలిపేస్తాను. త్వర త్వరగా చేసేసేయాలి పనులు అయితేను. అయిపోయిందండి, ఇది కూడా రెడీ అయిపోయింది. పక్కన అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి బోండాలు వేస్తాను. మినప బోండాలు చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవైతేను. మినపప్పుతోను అయితే మినపప్పు కొంచెం బియ్యము, ఒక పిడికెడు బియ్యము, ఒక కప్పు వరకే మినపప్పు. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి బోండాలు వచ్చి.
ఈ బోండాలు తొందరగా కూడా కాలిపోతాయి, అంటే వడపిండి కాబట్టి తొందరగా కాలిపోతాయి, తొందర తొందరగా అయిపోతాయండి.
పన్నెండు కరెక్ట్గా.
ఒక వాయి వరకు వేసేసి కొంచెం రెండు వైపులా బాగా కాలనిచ్చేసి తర్వాత అయితే టిష్యూ పేపర్లో వేసేసుకుంటున్నాను.
నేను పువ్వులు నిద్రపోయిందని రాత్రి పన్నెండు దాకా నిద్రలే. నిద్రపోతే అట్ట, నిద్ర లేకపోతే పెందలాడ ముడుకుంటే మెలకువ రాకపోతుంది.
ఆయిల్ అంతా బాగా పీల్చేస్తుంది.
ఏం చేయాలి ఈ ఎండలకి?
ఎండలకాలం ఆయిల్ ఫుడ్ తిన్నా కానీ ఒకటే దప్పి తప్పన నీళ్ళు అయితే ఎక్కువ, వాటర్ అయితే ఎక్కువ తాగాల్సి వస్తుంది అని చెప్పేసి టిఫిన్ రోజు కావాలి కానీ ఈరోజైతే ఇలా చేస్తున్నాను నేనైతే.
ఈ వరకు వేసినాయి, మళ్ళీ అన్నా వేస్తా.
బోండాలు అయితే రెడీ అయిపోయాయి. అన్నీ కూడా తీసేసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసేసుకుంటున్నాను. ఏడున్నర కల్లా అన్నీ కూడా రెడీ చేసేసేయాలండి. అన్నీ రెడీ చేసి వాళ్ళ బాక్సులు పెట్టించేసి నేనైతే ఈరోజు తిననండి. మంగళవారం రోజు మధ్యాహ్నం దాకా తినను. అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళేసి అక్కడ దీపారాధన అయితే చేసేసుకొని తర్వాత ఇంటికి వచ్చి తినాలని.
తెప్పితప్పుడు బాగా అవుద్దేమో.
ఇంటికి వచ్చేలేకే నాలుగు మూడున్నర అయిపోద్దండి టైం అయితే.
నువ్వు ఒక్కడు తాగు.
ఇక కాలాలని లేదా
అప్పుడు తిన. ఈ లోపలైతే నేను కొంచెం కాఫీ పెట్టుకొని తాగేస్తాను.
వెళ్తుండే మందు.
రైస్ అయితే పులిహోరకి చల్లార పెట్టేస్తున్నానండి ఫ్యాన్ కింద. అంతా కూడా కలిపేసేసాను.
కారంగా ఉంది, పుల్లగా ఉంది.
చాలా బాగుంటుందండి లెమన్ రైసు, మా వారికి అయితే చాలా ఇష్టము.
వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. ఇది క్యారెట్, బీట్రూట్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఇది మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి అవన్నీ వేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నాను. నానబెట్టుకున్న రెండు గ్లాసుల బియ్యము, సన్నగా తరిగి ఒక్క పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాను తొందరగా ఎగతాయని. ఇగో మసాలా, బిర్యానీ మసాలా కావాల్సిన ఇవన్నీ కూడాను. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసుకున్నాము. కుక్కర్లో చేసేస్తున్నాను తొందరగా అయిపోవాలని. ఆయిల్ వేసేసుకుంటున్నాను రెండు టేబుల్ స్పూన్ల వరకు. ఎక్కువ ఆయిల్ వాడకూడదని కొంచెమే వేసుకుంటున్నానండి నేనైతే. రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కాగిన తర్వాత మసాలా దినుసులన్నీ కూడా వేస్తున్నాను. సింపుల్గా తొందరగా అయిపోయేటట్టు చేసేస్తున్నాను. మసాలా అన్నీ కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ వేసేసుకుంటున్నాను.
మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్. మసాలాని బాగా వేయించుకోవాలి పచ్చి వాసన పోయేంత వరకు. టమాటాలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకున్నాను. ఇవి కూడా వేసేస్తున్నా, బీట్రూట్, క్యారెట్. పెరుగు కూడా వేసేస్తున్నాను. అన్నీ వేసేస్తే ఒకే తడ వేగిపోతాయి. తర్వాత రైస్ అయితే వేసేసుకున్నాము. కారం కొంచెము, మిల్ మేకరు పెద్ద సైజ్ అండి, మిల్ మేకరు చిన్న సైజు కాకుండా శుభ్రంగా కడిగేసుకొని ఇలా పిండేసి తర్వాత అయితే వేసుకోవాలి. ఒకటి, రెండు, మూడు, మూడు పోసేసాను. ఇంకా ఆపేసారా. మళ్ళీ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేస్తున్నాను. వేసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేస్తున్నా. నెయ్యి వేసానంటే రైస్ అంతా కూడా పొడి పొడిగా వస్తుంది. మూత పెట్టేస్తున్నా, విజిల్ పెట్టేస్తున్నా. రెండు విజిల్ వేసే అయిపోతే ఈ వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయితే అయిపోద్దండి.
రెండు విజిల్లు అయితే వచ్చేసిన తర్వాత తీసేసి కింద పెట్టేసుకొని గిన్నెలన్నీ కూడా అన్నీ షింకులో వేసేసుకొని మళ్ళీ రెండో ట్రిప్ అండి అంట్లు అయితేను. పొద్దున్న ఒక ట్రిప్ మళ్ళీ తోమేసాను, మళ్ళీ ఇది రెండో ట్రిప్పు. అన్నీ కూడా నీట్గా గ్యాస్ పొయ్యి మీద అవన్నీ కూడా తీసేసుకొని ప్లేట్లు ఏమి అన్నీ కూడా వేసేసుకొని నీట్గా అంతా క్లీన్ చేసేసినాను. మళ్ళీ అయితే చీమలు వచ్చేస్తాయండి. నేను గుడికి వెళ్ళి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చేలాకి చీమలు అలా ఉండేలేక నాకు అస్సలు నచ్చదు అని చెప్పి పని అంతా కూడా నీట్గా శుభ్రంగా చేసేసుకొని తర్వాత అయితే స్నానం చేసుకొని రెడీ అయ్యి గుడికైతే వెళ్ళాలి. ఇప్పుడైతే సింక్లో ఒక్క గిన్నె కూడా లేకుండా నీట్గా అన్నీ తోమేశానండి. తోమేసిన తర్వాత విజిల్ అంతా కూడా పోయిన తర్వాత ఇప్పుడు బిర్యానీ కుక్కర్ అయితే మూత ఓపెన్ చేస్తున్నాను. విజిల్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఆ వేడి మీదనే మార్పులంతా కూడా కాలిపోతుందని చెప్పి ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని కింద పెట్టేశాను. ఎందుకంటే మూత అయితే తీసేసాను. మిల్ మేకర్ అంతా కూడా పైకి వచ్చేసిందండి, క్యారెట్ ఏమో ఇవన్నీ కూడాను. చూడండి, ఇప్పుడు గంటితో అయితే కలుపుతున్నాను. చూడండి, నెయ్యి వేయబట్టి పొడి పొడిగా వచ్చేస్తుందండి అన్నం అయితే చాలా బాగుంటుంది. చూడండి, చాలా బాగుందండి. సాయంత్రానికి కూడా ఉంటుందని చెప్పి ఒకే తడవ అయితే వండేసానండి. ఇంకా సాయంత్రం కూడా వంట కూడా చేయబడలేదండి. ఇంకా ఆ బిర్యానీ సరిపోద్ది. మా అబ్బాయికి అయితే కొంచెం వేసి ఇచ్చేసి నేనైతే స్నానం చేసేసుకొని మళ్ళీ రెడీ అయిపోయానండి. గుడికి అయితే వెళ్ళాలి. తొందర తొందరగా అన్నీ కూడా సర్ది పెట్టేసుకొని పువ్వులు, ఇంట్లో ఉండే పువ్వులు, తమలపాకులు అవన్నీ కూడా, పసుపు, కుంకుమ, బియ్యం పిండి అవన్నీ కూడా చూసుకొని, అన్నీ లేని ఉండి అన్నీ కూడా చూసుకొని అన్నీ చక్క పెట్టేసుకొని గుడికైతే వెళ్ళిపోతున్నాను. ఇప్పుడైతేను ఇంకా కొన్ని వారాలు అయితే ఉన్నాయండి. మంగళవారం వెళ్ళాలి. వెళ్ళేసేసి అమ్మవారికి అయితే మొక్కు అయితే చెల్లించేసి తర్వాత అయితే వెళ్ళాలి. చాలా బాగుంటుందండి అమ్మవారి గుడికి వెళ్తే. చూడండి, రెడీ అయితే అయిపోయాను. మా అబ్బాయికి అయితే చెప్పేసి పోతున్నానండి, టీవీ ఎక్కువసేపు పెట్టబాకు, ఫోన్ ఎక్కువసేపు చూడబాకు అని చెప్పేసి అవి ఎక్కువసేపు పెట్టేస్తూ ఉంటాడు. ఎండలకైతే వీటికి పోతున్నాను. గుడికి అయితే వచ్చేసానండి. ప్రశాంతంగా ఉంటుందండి గుడికి వచ్చేస్తేను. కొంచెం సేపు అక్కడ కూర్చొని అదిగో దీప దీపారాధన అయితే చేసుకున్నాను. మంగళవారం రోజు చాలా మంచిదండి అమ్మవారి గుడికి వెళ్తే. అందరూ కూడా దీపాలు అయితే.